చూస్తున్నారు కదా ఈ శివాలయము. ఆ అందరికీ నమస్తే అండి. మనము ఈరోజు మన పెందుర్తి నుంచి ఇరవై కిలోమీటర్లు దూరం, ఇరవై కిలోమీటర్లు వైజాగ్ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం వస్తుందండి. మన పెందుర్తిలోనే ఉన్నాం ఆల్రెడీ. ఇరవై కిలోమీటర్ల దూరం సరిపల్లి గ్రామంలో ఉన్న శివాలయంకి అయితే మనం వచ్చాము. ఈ ఆలయము ఆ ఇంచుమించు మూడు వందల సంవత్సరాల పురాతన ఆలయం అండి శివాలయము. ఇది స్వయంభూ దేవాలయము. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రత్యేకత ఏంటంటే ఎక్కడా లేని విధంగా ఈ స్వామివారి పొలంలోనే దొరికారండి. విజయనగర మహారాజుగా ఇక్కడ ప్రతిష్ఠించారు. దానికి కూడా స్టోరీ ఉంది. మనము టెంపుల్ చూస్తూ కూడా మనం స్టోరీ చెప్పుకుందాము. అయితే ఏం జరిగిందంటే ఇది ఈ మా ప్రజలు మన భక్తులే స్వయంగా వా తన చేతులతో తానే స్వయంగా పరమేశ్వరుడికి అభిషేకం చేసిన మంచి అవకాశం అయితే ఈ టెంపుల్లో ఉంది. అంత మంచి ఆలయానికి అయితే మనం వచ్చాము. ఈ రోజు మనం ఈ ఆలయాన్ని చూసేద్దాం, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదామా? టెంపుల్ మొత్తం చూపిస్తా, చూసేయండి. చాలా బాగా ఈ మధ్యన కట్టారు. ఇది స్వామివారి గర్భగుడిలోకి వెళ్ళి కూడా మీకు తీసి చూపిస్తాను, ఓకేనా? ఈ రోజు ఎందుకంటే ఖాళీగా ఉందామని వచ్చాము. చూసేద్దాం ఆలయము. ఇదిగో మన పక్కన రైల్వే ట్రాక్ ఉంది, ఆ విషయం ఒకటి వినబడుతుంది, మీరు వినబడుతుంది కదా, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం, ముందుకు వెళ్ళిపోదాం. అయితే ఇగండి స్వామివారి ద్వారం ఎంట్రన్స్ చక్కగానా. ఇది స్వామివారి ద్వారం చూడండి. పార్వతీ పరమేశ్వరుడు, వినాయకుడు, కుమారస్వామి, నందీశ్వరుడితో మనకి స్వాగతం పలికి భక్తులకి ఆ ఇస్తున్నట్టు ఉన్నారు కదా. ఎంత చక్కగా ఉన్నారు కదా. ఎంత చక్కటి ఆ ద్వారం చాలా బాగుంది కదా. అంతేకాదు చెప్పాను కదా పొలాల్లో స్వామివారు విగ్రహం దొరికిందని. ఇది గుడి, ఆ స్వామివారి గర్భగుడి. ఆ ఇది తర్వాత ఇగోండి పక్కన చక్కటి పచ్చటి పొలాలు ఎంత చక్కగా ఉన్నాయి కదా. వరిసేను పండేసేయండి, కట్ చేసి చక్కగా పెట్టేశారు. రైతానాలు వాళ్ళ కష్టమండి, వాళ్ళు కష్టపడితేనే మనకి ఫుడ్ దొరుకుతుంది. మన లైఫ్లో ఎంత ముందుకు వెళ్ళినా ఆ వరిసేను రైస్ లేకపోతే మనం బతకలేము. వీళ్ళు లేకపోతే, రైతన్న లేకపోతే మనం లేము. ఇదిగోండి గుడికి ఇలా రావాలి ఎంట్రన్స్. ఇది చూస్తారు కదా, చుట్టూ పచ్చటి వాతావరణం చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ పార్వతీ పరమేశ్వరుడు విగ్రహాలు ప్రతిష్ఠించారు కదా, అవి ఇక్కడే ఉన్నాయి, మనం చూద్దాం. ఇదిగోండి చూ చూసేశారు కదా, మనం ఇక్కడి నుంచి లోపలికి వెళ్దాం. గుడి ఆవరణ అంతా చూడండి చక్కగా. కొన్ని శనివారం వస్తే కానీ ఖాళీ అయితే ఉంది టెంపుల్ అస్సలు.
ఇదిగోండి చక్కగా పొలాలు చూసారు కదా.
వేల సంవత్సరాల తరాలు. స్వామి, ఈ డబ్బులు దీనికి ఎట్టవలసి వస్తుంది మేస్త్రికి.
హాయ్ అని మెసేజ్ చేసావు లత. హాయ్, బాగున్నావా? ఇగో టెంపుల్ మొత్తం చూసేసి.
అయిపోయింది. ఇక మచ్చలు ఇచ్చినవాడు వాడు మచ్చ ప్రకారం.
ఇదిగోండి ఈ ఎంట్రన్స్.
ఎవరైనా అడుగు, మమ్మల్ని అడిగితే మేమే మేమే చెప్తాం.
ఇదిగోండి స్వామివారి వేళలో ఏ టైంలో ఉంటారో అవి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి. ఇగో స్వామివారి టెంపుల్ బాగుంది కదా.
ఇది తీస్తే
మనం ఇక్కడి నుంచి ఇంకా ముందుకు వెళ్ళిపోదాము.
అది పడిపోద్ది, మనం తీయపోయినా.
ఇదిగోండి భక్తులు ఉన్నారు, వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తున్నారు. ఈ గ్రామంలో ఉండే పెద్దలు వీళ్ళు. ఇదిగోండి మన టెంపుల్ ఎవరెవరు నిర్మించారు దానికి సంబంధించి ఇక్కడ మెన్షన్ చేశారు. ఇగో మీకు చూపించాను కదా. ఇగోండి చక్కటి అద్భుతమైన ఆలయం, శ్రీ శ్రీ మల్లేశ్వర స్వామి దేవాలయము. ఈ టెంపుల్ శనివారం అయితే ఖాళీ అయితే ఉండదు. అయితే మనము ఇక్కడికి వచ్చాము. ఈ ఇక్కడ చెప్పాను కదా పార్వతీ విగ్రహాలు ఒకటి ఇక్కడ ఉన్నాయని, అవి మీకు చూపించేస్తాను. ఇదిగోండి కోనేరు. చూసారు కదా, చాలా చక్కగా ఉన్నారు కదా. ఇదిగోండి చూస్తున్నారు కదా, చక్కటి ప్రతిరూపాలు ఈ మధ్యనే నిర్మించారు. పార్వతీ పరమేశ్వర విగ్రహాలు చాలా బాగున్నాయి కదా. ఈ శివరాత్రి అప్పుడు ఓపెనింగ్ అయితే చేశారు. ఇంత చక్కటి అద్భుతమైన టెంపుల్ అయితే మనం చూస్తున్నాం కదా. ఇదిగోండి చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు మీకు డైరెక్ట్గా వెళ్ళి దగ్గర నుంచి చూపించేస్తాను. అవి స్వామివారి అభిషేకం కదా, వాటర్ దేవుడికేనా మనం. ఇదిగోండి చాలా బాగున్నాయి కదా స్వామివారి విగ్రహాలు. ఇదిగోండి. ఆ సరిగా కనిపించలేదా? ఇక్కడ నెట్ సిగ్నల్ సరిగ్గా లేదు, అందుకోసము సరిగా కనిపించట్లేదు. ఇప్పుడు కనబడుతుందా? మనిషించి చాలా స్లోగా ఉంది విలే లోపల విలేజ్ లోపల కదా కొంచెం, అందువల్ల అలాగా. ఇంకా పార్వతి పరమేశ్వర విగ్రహాలు చూడండి ఎంత చక్కగా ఉన్నారు, చక్కగా దర్శనమిస్తున్నారు, ఎంత చూడ చక్కగా ఉన్నారు. ఓకే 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 కనబడుతుందా? ఇగోండి ఇక్కడ ఆ బోరింగ్ దగ్గర వాటర్ తీసుకొని ఇక్కడ భక్తులు ఆ ఇటువంటి వాటర్ పట్టుకొని ఇక్కడ నుంచి బోరింగ్ అని చూసారు కదా, ఈ వాటర్ తీసుకొని లోపలికి వెళ్ళి స్వామివారికి స్వయంగా అభిషేకం చేసుకుంటారండి. మనం మీకు చూపిస్తాను. మనం డైరెక్ట్గా గర్భగుడిలోకి వెళ్తున్నాము. చూసిన తర్వాత మొత్తం గుడి అంతా చూపిస్తాను. ముందు లోపల చూసేద్దాము. స్వామివారికి అభిషేకం చేస్తున్నారు కదా.
చక్కగా. ఓకే ఓకే, ఇగో చూడు పంతులు గారు. పెందుర్తి సరిపల్లి గ్రామంలో ఉన్న స్వయంభూ దేవాలయము three hundred years old, Vizianagaram రాజుగారు స్వయంగా నిర్మించిన ఆలయము. ఇంకా పంతులు గారు అని మీకు చెప్తాను. స్వామి పంతులు గారు అభిషేకాలు చేశారు. ఇదిగోండి స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. ఆ పరమేశ్వరుడికి భక్తులు స్వయంగా అభిషేకం చేసుకునే ఒకే ఒక్క ఆలయం ఇది. మన చేతులతో మనమే స్వయంగా పూజించుకోవచ్చు. ఇదిగోండి చూడండి, భక్తులకి చక్కగా ఆ అభిషేకం చేస్తున్నారు. ఇదిగోండి, ఇది వైజాగ్ నుంచి ఇరవై కిలోమీటర్ దూరంలో పెందుర్తి సరిపల్లి గ్రామంలో ఉంది ఈ టెంపుల్. మనం ఇంకా కూడా పంతులు గారిని అడిగి మనం తెలుసుకుందాం. చూసారు కదా స్వామివారి దర్శనం, ఇది స్వయంభూ దేవాలయం అండి. చక్కగా అభిషేకం చేసుకుంటున్నారు భక్తులు. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. స్వయంగా వచ్చి అభిషేకం చేసుకునే అద్భుతమైన ఈ పరమేశ్వరుడు టెంపుల్. ఇక్కడ నుంచి మనము బయట చూద్దాము, టెంపుల్ మొత్తం చూపిస్తాను. ముందు డైరెక్టర్గా వచ్చి మీకు గర్భగుడి చూపించేశాను. ఇక పంతులు గారు ఇక్కడ నందీశ్వరుడికి పూజ చేస్తున్నారు. పంతులు గారు మీరు ఎవరు చెప్తారు నాకు తెలియదు, గుడి స్టోరీ అంతా చెప్పాలి నాకు. అది చూసారు కదా, చక్కగా అభిషేకాలు చేసుకుంటున్నారు. చూసారు కదా, స్వామివారి దర్శించుకున్నారు కదా. తర్వాత స్వామివారి గురించి కూడా కథ ఉంది, అది మన పంతులు గారిని కూడా తెలుసుకో. మన గుడి మొత్తం అంతా ముందు చక్కగా చుట్టూ చూపించేస్తాను. చూపించిన తర్వాత ఆ
లాస్ట్ మాట్లాడు.
ఇకండి చక్కగా అభిషేకం చేసుకుంటున్నారు. ఇకండి బా మీరు వస్తే ఈ టెంపుల్కి వస్తే ఇక్కడ బిందులు ఉన్నాయి. ఇక్కడ ఇవి పట్టుకుని వెళ్ళి ఆ బోరింగ్ దగ్గర చూపించాను కదా మీకు, అక్కడ వాటర్ తీసుకొని మీరు స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. ఇదిగోండి విఘ్నేశ్వరుడి టెంపుల్ ఉంది. ఇది స్వయంభూ.
అటు సైడ్ అమ్మవారా ఆ పార్వతీదేవి విగ్రహం ఉందంట, మనం అది చూద్దాము.
అమ్మవారి పార్వతి, పార్వతి.
పక్కన పంతులు గారు వివరిస్తున్నారు మనకి. ఇదిగోండి పార్వతీ దేవి మాతా విగ్రహం, ఇది కూడా పొలంలోనే దొరికింది, స్వయంభూ దేవాలయమే. చూసారు కదా. ఇక మనం గుడి అంతా చూడండి, టెంపుల్. ఈ సరిపల్లి చుట్టుపక్కల గ్రామాల ఆరాధ్య దైవం స్వామివారి టెంపుల్. కార్తీక మాసం వస్తారు, ఖాళీ ఉండదు. ఈరోజు మనం సులువుగా బాగా చూసుకుంటున్నామంటే కారణం ఖాళీ ఉండబట్టే, లేదంటే మనకు అవకాశం దొరకదు. ఇదిగోండి ఇక్కడ రాగి చెట్టు వేప చెట్టు ఉన్నాయి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. గణపతి విగ్రహాలు కూడా ఇవి కూడా స్వయంభూ విగ్రహాలేనండి. చక్కగా మీకు కనబడుతుందా? ఇదిగోండి గణపతి విగ్రహాలు కూడా ఇవి స్వయంభూవేనండి. అక్కడ ఇదిగోండి గజస్తంభం
దాటి వెళ్ళాలి
టెంపుల్ అంతా.
నేను కూడా దాటి వెళ్ళలేదు. మనకు అయిపోతుంది. స్వామి కూడా ప్రత్యేకంగా
చూసారు కదా, స్వామివారి దర్శనం చేసుకున్నారు కదా. సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, పార్వతీదేవి అన్ని కూడా స్వయంభూ దేవాలయాలండి. అవన్నీ దర్శనం అయితే మనం ఆ చేసుకున్నాం కదా. ఇప్పుడు గుడి చుట్టూ ఆవరణ చూసేద్దాము, చాలా బాగుంటదండి. మొత్తం చూసేయండి, తర్వాత పంతులు గారితో మాట్లాడదాం. ఇదిగోండి టెంపుల్, ఇదిగోండి రావి చెట్టు నిత్యం పూజలు చేస్తారు ఇక్కడ భక్తులు. ఇక్కడ ఇక్కడ బాలగణపతి నందీశ్వరుడు చూసారా, స్వయంభూ దేవాలయం కదా. విగ్రహాలు చిన్న ఉన్నాయి, చక్కగా ఉన్నాయి కదా. ఇక్కడ తులసి కోట ఉంది, చక్క వచ్చిన పూజలు చేసుకోవచ్చు. ఇదిగోండి చూసారు కదా, చక్కటి పొలాల మధ్యలో స్వామివారి దర్శనం, ఎంత చుట్టుపక్కల ప్రశాంతమైన వాతావరణం. ఇదిగోండి ఆలయం, గర్భగుడి.
ఇదిగోండి చుట్టూ కలిసి ఉన్న చేస్తారు. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఒక నీరు ఉండేదంట లోతును. ఇంతకుముందు పురాతన అటప్పుడు ఇక్కడ దేవుడి విగ్రహం ఉండేది. తర్వాత ఇక్కడ నుంచి గృహలా ఉండేది. ఇది పురా ముందు ముందు అది ఎలా క్లోజ్ అయిపోయింది అది. అయితే ఆ గృహలో నుంచి వెళ్ళి ఈ పరమేశ్వరుడికి అభిషేకాలు అది క్లోజ్ అయిపోయింది. మరి ఎందుకంటే అయిపోద్ది కదా వర్షాల కాడికి ఇంకో నీరు వెళ్ళిపోయి ఎలాగా అది కొంతకాలం వరకు ఉండేదంట. కానీ ప్రమాదంలా ఉందని చెప్పేసి కొంచెం అది క్లోజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరున్నారు దేవుడు? వావ్, ఇక్కడ వారు ఉన్నారు. ఈ లోపల మనకి స్టాండింగ్ చూపించడం అవ్వట్లేదు, చీకటి ఉంది. ఇక్కడ అద్దం ఏర్పాటు చేశారు అందుకే. చక్కగా ఎంత చక్కగా ప్రశాంతంగా ఉంది. ఇదిగోండి ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. నవగ్రహాలకి ప్రత్యేక పూజలు ఉంటాయి. ఇది చిట్టు పూలు. ఇదిగోండి నవగ్రహాలు ఉన్నాయి, ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పంతులు గారిని అడిగి ఇంకా
తిరిగి వస్తానమ్మా. ఈలోగా ఎంత నువ్వు చూసుకో, చూపించు మొత్తం.
అయిపోయింది
అక్కడ కూడా అక్కడ కూడా తీయండి మొత్తం.
అయిపోయింది.
అక్కడ అక్కడ కూడా తీయండి.
ఎంతసేపు?
పది నిమిషాలు.
ఓకే. పంతులు గారు మనకి చెప్తారు కదా, ఆయన ఉదయం నుంచి పూజలోనే ఉన్నారు. ఆయన టిఫిన్ చేసి వచ్చేస్తారు, పాపం ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారు. మనం ఈలోపు ఇంకా టెంపుల్ చూడవలసిందో చూసేద్దాము. ఇదిగోండి చెట్టు, ఇక్కడ బావి ఉంది. నిత్యం ఎప్పుడు ఆ వంద సంవత్సరాల నుంచి నీరు పైకే ఉంది. చూసారు కదా ఎంత మీదకుందో, అసలు లోతుకి లేదు, పైకే ఉంది బావి మొత్తం. మనం కొంచెం సేపు చక్కగా పరమేశ్వరుడి దగ్గరికి వెళ్దాము. పరమేశ్వరుడి దగ్గరికి వెళ్దాము. వావ్, చూసారు కదా చాలా బాగుంది కదా. నువ్వు రాలేకపోయావు, సాడ్ సాడ్ సాడ్, బాధ అనిపిస్తుందా? రాలేకపోయావా? అందుకే చూపిస్తున్నాను. కంపల్సరీ చూసే. ఇంకా పంతులు గారు స్టోరీ వివరిస్తారట, అది కూడా తెలుసుకుందాం.
ఈ బాగుంది కదా టెంపుల్, చక్కగా చుట్టూ కూడా చాలా బాగుంది కదా. దీనికి సంబంధించిన స్టోరీ అది పంతులు గారు చెప్తారు, మనం అది కూడా తెలుసుకుందాము. ఆ, అంత చక్కటి అవకాశం మనకు దొరికింది. త్రీ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఈ టెంపుల్ నిర్మాణానికి ముందు ఏం జరిగిందంటే, ఈ రైతు పొలం దున్నేటప్పుడు అక్కడ ఆ పరమేశ్వర లింగం కనిపించిందంట. వెంటనే గ్రామ పెద్దలు అందరూ వెళ్ళి రాజుగారికి, విజయనగరం రాజుగారు చెప్పడం జరిగింది. జరిగితే ఆయన వచ్చి ఈ విగ్రహాన్ని బయట తీసి ప్రతిష్ఠిద్దాము, గుడి కడదామని అనుకున్నారంట. అనుకునేటప్పుడు ఇక్కడ ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తుంటే విజయనగరంలోని ఏదో ఒక అపశకునం జరుగుతుండేదట. అప్పుడు అది గమనించిన రాజుగారు వెంటనే ఇక్కడ ఆపేసి, ఆ ఇక్కడే విగ్రహ ప్రతిష్ఠ చేయండి, ఇక్కడే పూజలు చేద్దామని చెప్పేసి ఆయన అన్నారట. పరమేశ్వరుడితో పాటుగా పార్వతీదేవి, గణపతులు, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు కూడా లభించాయి. నందీశ్వరుడు సహా అన్ని అదే పొలంలో లభించాయంట. కొన్ని వందల సంవత్సరాల కిందట ఇది దొరికి మూడు వందల సంవత్సరాల కింద దొరికింది. ఇంకా ఎన్నో వందల సంవత్సరాల కిందట ఈ టెంపుల్ అవి ఉంటుంది. అయితే ఇంత మంచి టెంపుల్ మనం చూసాం కదా. తర్వాత మారుదాం. ఈ లోపు మన పార్వతీ విగ్రహాలు చాలా బాగున్నాయి కదా, ఒకసారి చూసేద్దామా? ఓకేనా? అదే నాతో మీరు కూడా. చెప్పకుండా వెళ్ళిపోయినా లత, మరి ఈ టెంపుల్కి వచ్చామంటే రావాలి తప్ప చెప్పకుండా వెళ్ళిపోయినా అంటే మరి నాకు అవ్వలేదు. నేను ఆ రాంపురం వెళ్ళాను, రాంపురం నుంచి ఇటు వచ్చాను. ఇగోండి భక్తులు చక్కగా అక్కడ ఉన్న చెంబు తీసుకొని నీళ్ళు తీసుకొని వెళ్ళి ఆ స్వామివారికి చక్కగా అభిషేకం చేసుకుంటున్నారు వాళ్ళే. ఇక్కడ మనం కోనేరు ఇంకా లోపలికి వెళ్ళి కొంచెం చూద్దాము, ఈ స్వామివారి దగ్గరికి వెళ్దాము, పాత పరమేశ్వర విగ్రహాలు చూద్దాము. చాలా బాగుంది కదా, ఎంత చక్కగా ఉంది కోనేరు చూడండి, కొత్తగా కట్టారు, చాలా అందంగా ఉంది. చాలా బాగుంది కదా. వావ్, నాకైతే బాగా నచ్చేసింది. చక్కగా ఈ గుడి అంటే చాలా ఇష్టమండి నాకు. ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఏదో ఒక మంచి జరుగుతుంది. చెప్పాలంటే ఏదనుకున్నా అది కొనుక్కుని మనకు జరుగుతుంది, తలుచుకుంటే జరుగుతుంది, అలా ఉంది. ఇది స్వామివారి దర్శనాల విగ్రహం, ఇది ఎంత చక్కగా ఉంది కదా చూడండి, ఎంత బాగున్నాయో కదా. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి కదా. స్వామివారి విగ్రహాలు. మనం ఇంత చక్కటి అద్భుతమైన టెంపుల్ కదా, చాలా బాగుంది చెప్పాలి. చూడండి అమ్మ విగ్రహాలు కొత్తగా నిర్మించారు, ఎంత అందంగా ఉన్నాయో. చుట్టూ చూస్తుంటే మరి ఇంకా చెప్పనక్కడ చాలా బాగుంది. నేను ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను, మీకు చూసేద్దాం.
వావ్! ముందు పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి చూద్దాం. కింద చూసారా, చక్కగా స్వామివారి కళ్ళు నేత చూడండి, మూడో కన్ను చూడండి అంత చక్కగా ఉన్నదో. కనుల విందుగా, కనుల పండగ స్వామి దర్శనం ఒక అద్భుతమని చెప్పాలి. ఇక పార్వతీదేవి అమ్మవారి తల్లిని చూడండి ఎంత బాగున్నారో. వావ్! చాలా చక్కగా ఉన్నారు కదా. చక్కగా భక్తులు దర్శనం చేసుకుంటున్నారు స్వామివారి దగ్గర. ఇక్కడ నుంచి చూస్తే సింహద్వారం టెంపుల్ చాలా చక్కగా కనబడుతుందండి. ఎందుకండి కనబడుతుంది కదా చక్కగా. ఆ పరమేశ్వరుడి అనుగ్రహం. ఏదైనా గుడికి రావాలంటే స్వామివారి అనుగ్రహం ఉండాలండి. నేను నిన్న అనుకున్నాను వద్దామని, నాకు అవ్వలేదు. ఈరోజు వచ్చాను. మనకి ఆయన చెప్పకపోతే వెళ్ళలేమండి. చెప్పకుండా వెళ్ళిపోయినా లత? లేదులే, ఈసారి నీకు చెప్పే వస్తానులే, అనుకోకుండా వచ్చాను అందుకోసం. హాయ్. ఇంతవరకు ఫ్రంట్ కానీ ఓపెన్ అవ్వలేదు, అందుకే నేను ముందుకు వెనక్కి వెళ్ళి తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఓపెన్ అయింది, చాలా చక్కగా ఉంది. ఆ సిగ్నల్స్ సరిగ్గా లేకపోవడం వల్ల నేను చూపించలేకపో చేయలేకపోతున్నాను. ఇప్పుడు కనబడుతుంది కదా టెంపుల్ దర్శనం అయితే మీకు బాగా అయ్యింది కదా. మనం ఇంక పంతులు గారితో మాట్లాడడమే మిగిలింది. ఆయనతో కూడా పంతులు గారితో చక్కగా మాట్లాడదాము. ఈ విగ్రహాలు బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి కదా. ఇదే కాదండి, నేను కొన్ని టెంపుల్స్కి అయితే నేను వెళ్తాను, అవి కూడా మీకు చక్కగా చూపిస్తాను, చూసేయండి. నేను నాకు తీసిన వీడియోలోని కనీసం చాలా కూడా టెంపుల్సే, కొన్ని వందల ఇంచుమించు ఎనిమిది వందల పైన టెంపుల్స్ కూడా తీయడం అయితే జరిగింది. అన్ని స్వయంభూ దేవాలయాలు, పురాతన దేవాలయాలు, ఓల్డ్ టెంపుల్సే. అవి కంపల్సరీ తీసి పెట్టాను, చూద్దాము. ఇక్కడ భక్తులను అడుగుదాము, మళ్ళీ బస్సు వెళ్ళి మెయిన్ గర్భగుడికి వెళ్ళి మనకు ఒకసారి వెళ్దాము. వాళ్ళ అభిషేకానికి వెళ్తున్నట్టున్నారు, మనం వెళ్ళి ఆ చక్కగా లోపల ఇంకోసారి తీసేద్దాం. ఓకేనా? లోపలికి వెళ్దాం. ముందు గర్భగుడికి ఒకసారి చూసేద్దాం. మనకు అవకాశం దొరికిందని మనం వదలకూడదు కదా, అందుకే లోపలికి వెళ్ళి ఒకసారి చూసేద్దాం. ఓకే.
సూపరా, చాలా బాగుందా? Thank you రా, thank you. స్వామివారి దర్శనం ఇంకోసారి చేద్దాం అనుకుంటున్నాను. మనకి అక్కడికి వెళ్ళి తీద్దాం. సిగ్నల్స్ లేకుండా అయిపోతున్నాయి కొంచెం. స్వామి స్వామి తండ్రి చక్కగా ఉంది కదా. మనం అయితే ఉండట్లేదు సరిగ్గా, మనకి అదే అంతరాయం జరుగుతుంది. చెప్పాలంటే వీడియోకి మనం స్వామివారి గర్భగుడిలో కదా పంతులు గారితో అయితే మాట్లాడేద్దాం మనం. షాడ్ షాడ్ ఈసారి మన ఇద్దరం కలిసి వద్దారులే టెంపుల్కి.
సోమవారం తీసిన వస్తే సోమవారం మాట్లాడదాం. అన్ని నేను మొత్తం తీగ తీరకంతా చెప్తాను. మొత్తం స్వామివారు జన్మించండి కానీ ఎంతో అన్ని విషయాలన్నీ మాట్లాడతాను నేను.
ఇక పంతులు
అన్ని విషయాలు నేను చెప్తాను. ఎందుకంటే కొద్దిగా మా కొద్దిగా మా పంతులు కొద్దిగా అందువల్ల అంత అంతవరకు నాకు పరిమితం అక్కర్లే.
ఓకే,
ఇక్కడే ఇక్కడ జనం తప్ప నూటాయి. రేపు శనివారంతో మన కార్యక్రమం ఎంత అయిపోతుంది.
అర్థమైంది. అక్కడ అక్కడ మాట్లాడాం కదా బయట. సరే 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 అర్థమైంది.
ఐదు నిమిషం మనం ఏదైనా చెప్తాను, మొత్తం అంతా స్టోరీ చెప్తాను.
అయితే ఇగోండి స్వా స్వామివారిని పూజిస్తున్నారు అభిషేకం.
ఆయన ఎలా అదే ఏ రకంగా వచ్చింది.
ఇది వైజాగ్ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న పెందుర్తి సరిపల్లి గ్రామంలోని స్వయంభూ దేవాలయము. స్వామివారిని దర్శనం మీరు చేసుకోండి.
ఏ ఛానల్ మేడం? చెప్తారా?
చూసారు కదా, చక్కగా చేసుకుంటున్నారు. ఇంకా మనము చేసుకున్నాం కదా స్వామివారి దర్శనం. ఓకేనండి. ఈ మీరు మాట్లాడతారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ఈ ఊరే.
అభిషేకం చేసుకుంటారు కదా ఈ టెంపుల్ కానీ అమ్మవారికి.
చేస్తాం.
మీరు అనుకున్నవన్నీ జరుగుతున్నాయా?
జరుగుతుంది.
జరుగుతున్నాయా? ఎన్ని సంవత్సరాల నుంచి గుడి తెలుసు మీకు?
ఉంటాయి.
నేను పుట్టిన దగ్గర నుంచి తెలుసు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి తెలుసు.
తెలుసా? స్వయంభూ దేవాలయం కదా.
హ్మ్.
మీ దగ్గర ఊర్లో నుంచి మీ అందరూ చుట్టుపక్కల అందరూ వస్తారా గుడికి?
ఆ! వస్తారు. వస్తారు.
కొన్ని ఎక్కువ మంది వస్తారు కదా కార్తీక మాసం.
కార్తీకంలో ఎక్కువ మంది వస్తారు.
మా మాట.
హ్మ్.
ఇంత మంచి అవకాశం మనకి దొరికింది. Thank you very much అండి. ఇంకా మనం
ఇది మా అమ్మగారు వస్తారండి, ఆవిడ మాట్లాడతారు, మాట్లాడించాను. అమ్మా, మీ దేవుని గురించి ఏదో కొద్ది చదివిన మాటలు మాట్లాడు.
చెప్తారా మీకు తెలిసిందేమో దేవుడి కోసం?
తెలిసిన విషయం అమ్మగారు తెలియదు ఏంటి? ఆవిడ ఇక్కడికి ఈ ఊరు సరిపెళ్ళి వచ్చిందట ఆయన.
రండి, ఈ దేవుని విషయాలన్నీ మీకు తెలుసు కదా.
ఆవిడ తెలియదు.
నేను రండి, ఇలా రండి.
మళ్ళీ చెప్పు
ఇంతకుముందు చెప్పు.
ఎక్కడ ఆ దేవుడి
ఒకసారి, తెలిసిన విషయం
దేవు
కోసం చెప్పండి, మీకు తెలిసిన స్టోరీ ఏంటి, ఏం
దేవుని గురించి
అదే
తెలుసు అని ఫస్ట్ నుంచి చెప్పండి.
తెలిసిన విషయం
చిత్రం చెప్పండి.
అది.
దేవుడు పుట్టిన దేవుడు. మా పది తరాల నుంచి అందరికీ ఇంపుడుగా ఉన్నది. ఇప్పుడు మట్టు ఈ సేవ చేసుకుంటున్నాం. నూతిలోకి వెళ్ళి మా అత్తగారు నీళ్ళు తెచ్చి రైస్ వండి ఇవన్నీ చేసి చేసేవారు అనమాట.
చేసేవాడు.
ఆ తర్వాత నుంచి మరి మా తరాల్లోనే మేము చేస్తున్నాం. మా తరం నుంచి మరి మా పిల్లలు చేసుకుంటారు. మరి ఇంకా ఈ చరిత్ర మరి ఇంకా నాకు అంతవరకే తెలుసును.
పది తరాలు చెప్పేసారు కదా, ఇంకేముంది. ఇటువంటి అమ్మ చెప్తున్నారు. పది తరాల నుంచి వంశం నుంచి కూడా.
అయితే ఆ రాజుగారికి వెళ్ళి ఆ కల్లో నేను పలానా దగ్గర నేను పుట్టాను, ఆ డొంకల్లో ఉన్నాను, నేను నన్ను చుట్టూ ఆ తుప్పలు అవన్నీ బయలు చేయించండి అని చేశారు. తీసుకెళ్ళి పెడదామని అనుకోనరట. అనుకుంటే అది ఆ దేవుణ్ణి ఏడు నిలువులు తవ్వారట. ఏ ఏడు నిలువులు ఏడు పానగొట్టాలు ఉన్నాయట ఈ దేవుడికి.
అబ్బా,
ఏడు పానగొట్టాలంటే చిన్న పానగొట్టానికి ఏదో తగిలిందట, గుణపం ఏదో తగిలిందట. తగిలితే ఆ రాజుగారి ఇంటికాడ గడ్డి పెట్ట తగలబడిపోవడం, ఇది చేయడం అది చేయడం నానా బాధ పెట్టారట దేవుడు.
అభిషేకం అయింది.
అక్కడ ఆ ఊర్లోనమాట ఆ దేవుడి దగ్గర ఆ రాజుగారికి. వాళ్ళకి ఆ అపశకునాలు ఎప్పుడైతే జరిగినాయో ఈ దేవుణ్ణి ఎప్పుడు మామూలుగా యథావిధిగా అలాగా కప్పెట్టేసినారన్నమాట. అలాగా అగో చిన్నది ఓళ్ళట్టు ఉంటుంది.
పక్కకు ఉంది.